ఫ్రెండ్స్, ఈ అమ్మాయికి గోడ దూకే పరిస్థితి వచ్చి ఉంటుంది. అందుకే ఈమె గోడ దూకుతుంది. కానీ అవతల ఒక వ్యక్తి ప్రశాంతంగా పూల్ మీద కూర్చొని ఉంటాడు. అండ్ ఈ అమ్మాయి ఒక్కసారిగా ఆ పూల్లోకి దూకేస్తుంది. అది చూసి ఈ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. అప్పుడే ఈ వ్యక్తి గర్ల్ ఫ్రెండ్ అక్కడికి వస్తుంది. ఆ అమ్మాయి వాయిస్ విని ఈ అమ్మాయి లోపలికి వెళ్ళిపోతుంది. కానీ అనుకోకుండా ఈమె క్యాప్ నీళ్ళ మీద తేలుతూ కనిపిస్తుంది. ఇంకా అది చూసి ఈ వ్యక్తి వెంటనే ఆ క్యాప్ ని పెట్టుకుని డౌట్ రాకుండా మేనేజ్ చేస్తాడు. ఇంకా ఈ అమ్మాయి నీళ్ళలోనే ఎక్కువసేపు ఉండలేకపోతుంది అండ్ వెంటనే బయటకు వచ్చేస్తుంది. ఇంకా గర్ల్ ఫ్రెండ్ ఈమెను చూసి జుట్టు పట్టుకొని పైకి లాగుతుంది. ఇంకా మైగ్రెంట్ అనుకుని పోలీసులకు కాల్ చేయడానికని వెళ్తుంది. ఇంకా అప్పుడే ఈ అమ్మాయి చాలా బ్రతిమలాడుతుంది, హెల్ప్ చేయమని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఈమె పరిస్థితి చూసి ఈ వ్యక్తి బాధ అనిపించి పోలీసులు రాకముందే పూల్లోకి ఒక పైప్ ని పెడతాడు. ఎందుకంటే ఈమె పూల్ లోపల ఊపిరి తీసుకోవడానికి. నిజానికి ఈ అమ్మాయి ఇమ్మైగ్రెంట్, అందుకే పోలీసు నుండి పారిపోవడానికి ఇక్కడికి వచ్చి ఉంటుంది. ఇంకా పోలీస్ వ్యక్తి నాలుగు వైపులా చూస్తాడు, కానీ ఏం కనిపించదు. కానీ అనుకోకుండా పైప్ మీద అడుగు పెడతాడు. వెంటనే పైప్ ని పూల్లో నుండి తీసేస్తాడు. ఇంకా ఈ అమ్మాయి బయటకు రాలేని పరిస్థితి అండ్ పోలీసులు వెళ్లేంత వరకు వెయిట్ చేస్తుంది. కానీ నీళ్ళలోనే స్పృహ కోల్పోతుంది. ఇంకా ఈ వ్యక్తి వెంటనే ఆ అమ్మాయిని సేవ్ చేసి బయటికి తీస్తాడు. ఇంకా ఈ వ్యక్తి గర్ల్ ఫ్రెండ్ అక్కడికి రాకముందే ఏదో ఒకటి చేసి ఆ అమ్మాయిని స్పృహ వచ్చేలా చేస్తాడు. అండ్ ఒక సబ్బాత్ చైర్ ని తీసుకొని వచ్చి ఆ అమ్మాయి మీద పెడతాడు. అండ్ అప్పుడే ఇతని గర్ల్ ఫ్రెండ్ అక్కడికి వస్తున్న చైర్ మీద కూర్చుంటుంది. ఇంకా ఈ వ్యక్తి ఆ అమ్మాయిని బయటికి లాగి తన గర్ల్ ఫ్రెండ్ రాని చోటుకు తీసుకొని వెళ్లి దాచి పెడతాడు. కానీ అటువైపు వెళ్తున్న తను ఈ అమ్మాయి వాయిస్ ని విని ఈ అమ్మాయి ఏం చేసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి గర్ల్ ఫ్రెండ్ సైలెంట్ గా పోలీసులకు కాల్ చేసి పిలిపిస్తుంది.